దొంతికుంట చెరువు గురించి గత వారం 15 రోజుల నుంచి మనం దొంతికుంట చెరువు కబ్జా దాని పూర్తి వివరాలు ప్రజలకు తెలియజేస్తున్నాం. ఇది 5వ ఎపిసోడు. బఫర్ జోన్ FTL పరిధిలో ఎటువంటి కట్టడాలని జీవోలు ఉన్నాయి, ఆదేశాలు ఉన్నాయి. కానీ అధికారులు, రెవెన్యూ ఇరిగేషన్ అధికారులు ఎందుకు కబ్జా అయిన ఎన్నిసార్లు తెలియజేసినా లేదా ప్రజలు అర్జీలు పెట్టుకున్నా తూతూ మంత్రంగా వచ్చి వాళ్ళు సర్వేలు చేశారు తప్పనిచ్చి దాన్ని నిర్ధారించడానికి ఎవరు సాహసం చేయలేదనుకుంటున్నా. ఎందుకంటే దీనికి రాజకీయ నాయకులు అండదండలు భిన్నుగా ఉన్నాయి. దీనికి కోట్ల రూపాయలు ఇక్కడ గజం వచ్చి 30,000 నుంచి 50,000 పలుకుతామని ఇచ్చారు. కాలువలు బోర్చడానికి ఏ విధంగా పర్మిషన్ ఇచ్చారు అన్నది అధికారులు తెలియజేయాలి. ఒక ఆయకట్టు రైతు మనకిచ్చిన వాయిస్ ప్రకారం మనం చెప్పేది ఏంటంటే, మేము ఫ్యామిలీ ఉండమండి, ఒక ఎకరం ఉంది, దానికంటే ఆయకట్టు రైతులు మేము కొన్ని వందల సంవత్సరాల నుంచి మేము సాగు చేసుకుంటూ వస్తున్నాం. దాని ఆయకట్టు కాలువ వెళ్ళకోకుండా దాన్ని కబ్జా చేశారు, ఆక్రమించేశారు. ఇప్పుడు దాంట్లో కాలువ లేదని అంటున్నారు. అంతే వందల సంవత్సరాలు ఆ పంటని సాగు చేసుకుంటూ ఉన్నప్పుడు అది కాలువల్లో నీరు తీసుకొని పంట పండించినప్పుడు ఇప్పుడు కాలువ లేదానికి ఏ విధంగా మనం చెప్పచ్చు? అంటే అధికారులు ఈ భూ కబ్జాదారులకి రాజకీయ నాయకుల అండదండలతోని ఈ ప్రతి రైతులను ఇబ్బంది పెడుతున్నారు, లేదా అశ్వారావుపేట ప్రజలను కూడా ఇబ్బంది పడుతున్నారు దొంతికుంట కబ్జా చేసుకుంటూ. ఏదైనా సరే హైదరాబాద్ తరహాలో హైడ్రా లాంటివి వచ్చి ఈ చెరువును ప్రక్షాళన చేయాలి, లేదా చెరువుకు ఉన్న నిబంధనల ప్రకారం FTL ప్రకారంగా బఫర్ జోన్లో ఎవరైతే ఉన్నారో వాటిని కూల్చివేసి చెరువుని కాపాడి పునర్వైభవం తీసుకురావాలని NEW LIFE తెలుగు TV ప్రయత్నం చేస్తుంది. దీన్ని వెలుగు తీయడానికి కోసం NEW LIFE తెలుగు TV సంబంధిత హైకోర్టులో కూడా దీన్ని ఫిల్ చేయడానికి కూడా సిద్ధంగా ఉంది. దీన్ని పోరాటం చేసి ప్రజలకు సాగునీరు తాగునీరు ఇవ్వడానికి న్యూ లైఫ్ ఎప్పుడు పోరాటం చేస్తూ ఉంది. ఈ న్యూ లైఫ్ తెలుగు టీవీని లైక్ కొట్టండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలని మీరు తెలియజేయాలని కోరుచున్నాం. Thank you all of you. నమస్కారం.
నా పేరు చెన్నూరి రామకృష్ణ, అశ్వారావుపేట. ఈ దొంతికుంట చెరువు ఆయకట్టు రైతుని. ఈ చెరువు కింద నేను 20 ఎకరాలు వరి వ్యవసాయం సాగు చేస్తున్నాను గత 20 సంవత్సరాల నుంచి కూడా. ముందు పట్టణాలు ముంపు గురవుతున్నాయి. మనం చూసాం రీసెంట్గా విజయవాడ కానీ ఖమ్మం కానీ ఫ్లడ్. ఈ ఫ్లడ్ వచ్చినప్పుడు ఎక్కడ పొలాలు చూపించాల. ఎందుకు అంటే పట్టణంలో ఉన్నటువంటి చెరువులు ఏవైతే ఉన్నాయో అవి ఈ రోజులు గజం వచ్చేసి లక్షల్లో ఉన్నాయి. దీని మీద కబ్జాలకు గురైపోయి సమీపంలో ఉన్నటువంటి ఈ పట్టా నెంబర్లని ఈ చెరువు ఈ గవర్నమెంట్ నెంబర్లకి అటాచ్మెంట్ చేసి రెవెన్యూ ఫర్ ఇరిగేషన్ ఆల్ డిపార్ట్మెంట్లు అందరూ కూడా కొలాప్స్ అయ్యి పెద్ద పెద్ద పొలిటికల్గా అయితేనేమి ఇన్ఫ్లుయెన్స్గా ఉన్న వాళ్ళు ఆ చేతుల్లో ఇరుక్కుపోవడం, వాళ్ళ వాళ్ళ ఇంకా లాభాల కోసం ఈ ఆక్రమణలకి ప్రత్యక్షంగాను పరోక్షంగాను సహకరించడం వల్ల ముప్పు గురవుతుందని నా అభిప్రాయం. ఇప్పుడు రీసెంట్గా అశ్వారావుపేట ఉంది. అశ్వారావుపేటలో ఫ్లడ్ వచ్చింది అంటే ఫస్ట్ ముంపు గురయ్యేది గౌడ్ బజారు. అశ్వారావుపేట అనగానే దొంతికుంట నియోజకవర్గ హెడ్ క్వార్టరు, అదే పట్టణానికి అతి సమీపంగా బస్ స్టాండ్కి సమీపంగా ఉన్నటువంటిది ఇది. గతంలో ఒక తహసీల్దార్ ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చారు అంటే ఫస్ట్ నోటీసులు ఎక్కడికి వెళ్ళాయి? దొంతికుంట చెరువు పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి నివాస భూములు, అంటే ఇల్లు కట్టుకునే ఇల్లు వాళ్ళకి, అపార్ట్మెంట్లు, ఈ షాపింగ్ సముదాయాలు ఇచ్చేవాళ్ళు. వాళ్ళు కలవటం, తర్వాత మళ్ళీ మామూలుగా కాంప్రమైజ్ అన్నట్టు ఉండేది. ఈ రీసెంట్గా అది కూడా పూర్తిగా పోయింది. అసలు దీన్ని నిజ నిర్ధారణ ఏది కరెక్ట్? రెవెన్యూ డిపార్ట్మెంట్ ఏమో 24 ఎకరాలు దొంతికుంట చెరువు పూర్తి విస్తీర్ణం అని రెవెన్యూ వారు ఇచ్చారు. ఐబీ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ 33 ఎకరాల చిల్లరని ఇచ్చారు. ఈ రెండు కూడా సమాచార హక్కు చట్టం ద్వారాగా ఇచ్చినటువంటి సమాచారం. మరి సమాచార హక్కు చట్టం ద్వారాగా ఇచ్చిన దాంట్లో ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఏమో 34 ఇచ్చారు, రెవెన్యూ డిపార్ట్మెంట్ ఏమో 24 ఇచ్చారు. మరి ఏది కరెక్టు? ఇప్పుడు మా అభిప్రాయం కానీ మన స్థానిక గ్రామ పట్టణ ప్రముఖులు కానీ రైతులు కానీ మేము చెప్పుకునేది ఏంటంటే, టోటల్గా పోని రెవెన్యూ వాళ్ళు ఇచ్చినటువంటి 24 ఎకరాలు, 24 ఎకరాలు ఎక్కడుంది? విశ్వసనీయంగా సరే ఒక అధికారి చెప్పింది, రెవెన్యూ డిపార్ట్మెంట్లో సర్వేరుగా ఇక్కడ సుదీర్ఘంగా చేసినటువంటి వారు, వారి పేరు చెప్పడం అంత సమంజసం కాదు ఇప్పుడున్న వ్యవస్థలో. ఆయన ఒకటే చెప్పారు, రామకృష్ణ గారు ఈ చెరువు రికార్డు పరంగా రెవెన్యూ పరంగా 24 ఎకరాలని ఉంది, కానీ 24 ఎకరాలు అయితే లేదు, 20 ఎకరాల లోపుగానే ఉంటుంది. కానీ మేమేంటంటే మీరు కొలతగలం అని చెప్పడం, మేము రావటం, మామ అనిపించడం, 24 ఎకరాలు సరిపోయింది అని మేము ఇచ్చేస్తున్నాం, దీనికి అబ్జెక్షన్ చేసేవాళ్ళు ఎవరు అని చెప్పడం అయింది. ఆ అధికారి కూడా రీసెంట్గా మిషన్ కాకతీయ వర్క్ చేసేటప్పుడు కూడా చెప్పడం అయింది. ఆయన కొలతకు కూడా రాలేదు, ఎందుకంటే నేను స్థానికంగా ఉన్న అలిగేషన్లు వస్తాయి కాబట్టి నేను రాను అని చెప్పేసి ఆయన చెప్పడం. అప్పుడు తహసీల్దార్ గారు జిల్లా ఏడీ సర్వేర్ గారిని తీసుకొచ్చి కొలిపించి ఆయన ఏం తేల్చాడు, అంతకుముందు సర్వేలో స్థానికంగా ఉన్నటువంటి అలుగు ప్రాంతంలో కొంత నివాసాలు ఏర్పాటు చేసుకున్నారు. అదివరకు రైస్ మిల్లు అవి ఉండేవి, ఆ రైస్ మిల్లో కూడా కొంత పార్ట్ దీంట్లో అని, కొంత వడ్డీల బజార్కి వెళ్ళి ఉన్నటువంటి నివాస గృహాలు కూడా దీంట్లో ఉన్నాయని చెప్పేసి వాళ్ళకి నోటీసులు ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి.
2017-18లో సర్వే చేసిన ఏడీ గారు అసలు అవి కూడా చెరువు పరిధిలోకి రాలేదన్నారు. అప్పుడు ఆశ్చర్యం అనిపించిందంటే ప్రతి సర్వేకి కూడా ఏరియేషన్ ఏంటి? కాబట్టి ఇప్పుడు నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే అసలు చెరువు ఎంత ఉండాలి, ఎంత ఉన్నది, చెరువు FTL level ఎక్కడి వరకు ఉంది, బఫర్ జోన్ ఏంటి, దీంట్లో నిర్మాణాలు జరిగినాయా జరగలేదా, ఒకవేళ జరిగితే అట్టి నిర్మాణాలకి ఎవరు పర్మిషన్ ఇచ్చారు, ముందుగా పర్మిషన్ ఇచ్చినటువంటి అధికారి మీద చర్య తీసుకుంటే ఇక జరిగిపోయే వాటికి కూడా ఏ విధమైనటువంటి ఆక్రమణలకు గురవ్వని. ఇప్పుడు జరిగిపోయిన దాని గురించి నేను అనట్లేదు, ఇంకేమి ఇప్పుడు గతం గతహ ఉన్నదాన్ని కాపాడుకోవాలి. ఇప్పుడు ఏమవుతుంది, గతంలో నిర్మాణాలు చేశారు కాబట్టి మనం కూడా చేస్తే ఏంటని యథేచ్ఛగా చేయటం, పాత గృహాలను పడేసినటువంటి ఆ వ్యర్థాలను తీసుకొచ్చి చెరువుకి ఆనుకొని పోయటం. రీసెంట్గా ఇప్పుడు ఇది రెండో సంవత్సరం చెరువుకి చుట్టూత కూడా బౌండరీ లాగా ఒక గైడ్ వాల్ కట్టారు, ప్రైవేట్ పట్టాదారు నా చెరువులోకి ఉందని. చెరువు టెన్షన్ కూడా కొంత ఆక్యుపై చేసి పూడ్చుకుంటూ వచ్చి కట్టినా కూడా అసలు నాకు సంబంధం లేదు అన్నట్టు ఉంది ఇక్కడ రెవెన్యూ వ్యవస్థ కానీ ఐవీ వ్యవస్థ కానీ. మరి దీని మీద అసలు ఎవరు చర్యలు తీసుకోవాలి, వాళ్ళు ఎందుకు తీసుకోవట్లేదు, మరి అనేక అనుమానాలు వస్తాయి. తీసుకోవట్లేదు ఏంటంటే వాళ్ళకి వాళ్ళకు ఒక అండర్స్టాండింగ్ రాబట్టే కదా. ఇవాళ పబ్లిక్ ఇంత ఘోష పెడుతున్నారు, చెరువు ఆక్రమణ గురైపోతుంది, రేపు పొద్దున భవిష్యత్తులో నివాసాలు ముంపుకు గురవుతాయి అని. ఇటు మా రైతాంగం కాలువలో, ఇటు చెరువులు, ఈ ఆక్రమణ చెరువు ఆక్రమణ అవడం వల్ల మాకు కావాల్సినటువంటి సాగునీరుకి సరిపడే నీరు అందక చివరిసారిగా ఈ సంవత్సరం కూడా మేము సెకండ్ క్రాప్ చేసినప్పుడు నీళ్లు అందక లోపల గోతుల్లో ఇంజిన్లు పెట్టి మరీ తోడించుకున్నాం. మరి అదేవిధంగా కాలువలు కూడా ఆక్రమణకు గురైనాయి. ఇప్పుడు రెవెన్యూ వారిని అడిగితే ఏమంటున్నారు, ఐబీ వారిని, మాదేం లేదు, రెవెన్యూ రికార్డు ప్రకారం ఎక్కడికి ఉంటే అక్కడ తీయాలి, మేము వాళ్ళు కలిసి వస్తాం అంటున్నారు. ఒక దశలో వచ్చారు, వచ్చి ఏం చెప్పారు, అంతా కూడా 200 మీటర్లే ఉంది, అక్కడ వరకు కూడా లేదన్నారు. కానీ అది కూడా మరి లేనప్పుడు మిషన్ కాకతీయ ఫేజ్ 1లో 2017-18లో ఈ దొంతికుంట చెరువు ఆయకట్టు 100 ఎకరాలు సాగు అవుతుంది కాబట్టి దీన్ని బాగు చేయాల్సిన అవసరం ఉందని 70 లక్షలు అంచనా విలువతో దీన్ని వర్క్ పూర్తి చేయటం అయినది. మరి 100 ఎకరాలు సాగు భూమి ఉన్నటువంటి దానికి మా రికార్డులో కాలువలు లేవు అంటున్నారు రెవెన్యూ. మరి కాలువలు లేనిదే గత 100 సంవత్సరాల పైనుంచి కూడా వాళ్ళ రికార్డులోనే 100 ఎకరాలకి నీటి శిస్తు ఎలా వసూలు చేశారు? ఇది నేను అంటుంది కాదు, రికార్డు పరంగా ఈ రోజుకైనా సరే పాత రికార్డులు తీస్తే జమాబందీ అంటే నీటి శిస్తు ఎంత కట్టించుకున్నారు, మరి కాలువ లేకుండా నీటి శిస్తు ఆ రోజు రైతాంగం ఎలా కట్టారు, మరి దీనికి అసలు ఏంటి? ఈ రోజుకి 2-3 సార్లు మేము రైతులు అంతా కలిసి వెళ్ళి ప్రజెంట్ తహసీల్దార్ గారికి కూడా ఇచ్చాం. ఇంకా చివరిసారిగా మేము ఒకటే అనుకున్నాం, ఇప్పుడైనా మీరేంటంటే మీ యొక్క కృషిని మీ యొక్క ఛానల్ ద్వారాగా ఒక రెస్పాన్సిబిలిటీగా మీరు ఈ చెరువు కాలువలు ఆక్యుపైడ్ గురించి మీరు చేసేటటువంటి కృషికి మేము మిమ్మల్ని ముందుగా అభినందిస్తూ, మీ ముందుకు వచ్చి మీడియా ద్వారాగా చెప్పడం అవుతుంది. కానీ మేము మీడియాకి కానీ ఎవరికి కానీ ఇవ్వడానికి కూడా అయిష్టంగా ఉన్నాం. ఈ 1 వీక్ నుంచి మీకులాగా చాలామంది కూడా మీరు దీని గురించి మీరు వివరణ ఇవ్వండి అన్నా కూడా మేము ఇష్టపడలే. ఎందుకంటే పబ్లిసిటీ కోసం కాదు మేము చేసేది. కాబట్టి ఇప్పుడు ఏం చేస్తున్నామంటే మేము రైతులందరం కలిసి, ఆయకట్టు రైతులందరం కలిసి రీసెంట్గా మొన్న 9వ తారీఖుని కూడా తహసీల్దార్ గారికి దీని మీద మేము ఒక రిప్రజెంటేషన్ మా రైతులందరం కలిసి ఇచ్చాం. ఈ రోజుకి ఏ అధికారి వచ్చి చూసిన అధికారి లేడు. మరి చూశారు, ఇదే విధంగా అన్ని గళ్ళు, ఈ పంట డ్యామేజ్లు ఉన్నాయి. వెంకమ్మ చెరువుకి వచ్చేసి అన్ని గళ్ళు పడి ఇవాళకి వచ్చి ఒక అధికారి చూసిన అధికారి లేడు. కనీసం అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ కూడా ఈ రోజుకి వాళ్ళు ఎంతవరకు రుణమాఫీ వాటి గురించి మేము కుస్తీలు పడుతున్నాం, అవి తయారు చేస్తున్నాం అంటున్నారు. కానీ ఏ అధికారి అసలు పంటలు ఎంతవరకు ఉన్నాయి, డ్యామేజ్ ఫ్లడ్ వల్ల ఎంత అయింది అనేది చూసే అధికారి కూడా లేడు. ఇంకా మేము విసుగు విసిరిపోయాం. కాబట్టి ఒక నెల రోజుల్లో కానీ దీనికి సంబంధించి అధికారుల్లో చలనం కలిగి, సరే మేము ఇచ్చిన దానివల్ల అయితేనేమో, ఇప్పుడు మీ మీడియా వల్ల అయితేనేమి, వాళ్ళంతటగా వాళ్ళు వచ్చి చేస్తే సంతోషం, ఈ ఆక్రమణలు తొలగించి. లేని ఎడల మేము చివరిసారిగా దీని మీద హైకోర్టులో పిటిషన్ వేద్దాము అనే ఆలోచనలో మా రైతులందరం కలిసి సమిష్టిగా ఉన్నామండి. ఇంత కూడా మీరు ఇప్పుడు మా యొక్క వ్యవసాయ పొలాల్లోకి వచ్చి పరిశీలన చేసి మా వివరణ కోరినటువంటి మీకు మా రైతులందరి తరపు నుంచి ధన్యవాదాలు. నమస్కారం.
పేరు గోవింద్ అండి, బూదూరు గోవింద్ నా పేరు. ఆ కాలువకి ఎంతమంది ఉన్నదో చెప్తానండి. ఆ కాలువకి గోపాలస్వామి, చిన్నంచెట్టి వెంకటేశ్వరరావు, బూదూరు గోవిందు, సురేషు, మా నడిపామతి కొడుకు సీను, మిలిటరీ కమ్మాయిన, ఇంతమంది అండి.
ఎన్ని ఎకరాలు ఉంటుంది సుమారు?
మొత్తం ఓ 10 ఎకరాలు ఉంది. 10 ఎకరాలు ఉందండి. ఆ 10 ఎకరాలు మీరు వచ్చి చూసినా 10 ఎకరాలలో ఏం ఊడ్చాం ఏముందని మీరు వచ్చి చూడవచ్చు. కాలువ బుడుతునేటప్పుడే వెళ్ళాం. బూడబోకండి, ఎందుకు పుడుతున్నారు, బూడబోకండి అని అంటే బూడమండి, అది మట్టి పోసుకుంటున్నాం, ఆ కాలువ అట్టే ఉంటుంది, బూడిచిందాక అట్టే అని మాట్లాడారు. తీరా వచ్చా బూడిచి పాతంగారు. మా సూర్యతో చెప్పారు కాలువ అంతా పూడ్చేసారా అని. అప్పటి నుంచి కూడా మేము వెళ్ళి చూసి వాళ్ళతో చెప్తున్నాం, ఆఫీసర్లతో చెప్తున్నాం, ఎవరితో చెప్పినా లెక్క చేయట్లా.
ఎన్ని సంవత్సరాలు అవుతుంది కాలువ పూడ్చి?
కాలువ అండి 3 సంవత్సరాలు.
3 సంవత్సరాలు. దాంట్లో ఏం చేస్తున్నారు వాళ్ళు కాలువ పూడ్చి?
కాలువ పూడ్చి రోడ్లు తీసేశారు. రోడ్లు తీసి రోడ్డు సైడ్లో ఏమంటే మొక్కలు అవి పెట్టుకున్నారు. మధ్యకాలం అండి అది. సరే మధ్యకాలం కాబట్టి వాళ్ళు అంటే మొట్టమొదటి బుడి పెట్టి అన్నారే. నీలమ్మ గారి దగ్గర పోయాం మేము. పోతే సురేష్ కాలం మధ్యకాలంలో ఉంది కాబట్టి ప్లాట్లు తీస్తున్నాం కాబట్టి ధర నుంచి తీసి మీకు మీ కాలంలో కలిపేస్తాం, మీరు రామకృష్ణ కూడా ఉండవు ఉన్నారా, మీ కాల్లో కలిపేస్తాం, మీకు ఇబ్బంది ఏం లేదు అని చెప్పి మాట్లాడింది దామగారు. సరే ఎటైతే అండి, సరే పక్క నుంచి ఇవ్వండి అని చెప్పి అన్నాం. అన్న తర్వాత బూడిపేసుకున్నారు, కంప్లీట్ చేసేసుకున్నారు. కాలువ లేదు. ఏమన్నా మా కాలువ అంటే మ్యాప్లో లేదు, కాలువ లేదు, ఏం లేదు, మేము ఇచ్చే పని లేదు, మీరు ఎక్కడ చెప్పుకున్నారు. ఇది మాట. ఆఫీసర్లు వచ్చారు, వాళ్ళు చూశారు, వాళ్ళు ఫోటోలు తీసుకున్నారు, అయిపోయింది. విలేకరులు కూడా వచ్చారు, వాళ్ళు కూడా మమ్మల్ని ఫోటో తీసుకున్నారు. ఆఫీసర్లు మన మాట వింటలేదు. అదేలే, ఆఫీసర్లకి డబ్బులు దెంగ పెట్టారు, వాళ్ళు వాళ్ళ మాట వింటున్నారు, మన మాట వింటలేదని విలేకరులకు కూడా అన్నారండి. డబ్బులు బాగా దెంగ ఉండక సౌకర్యం కదా, బాగా దెంగ పెట్టారు, వాళ్ళ మాట వింటున్నారు వాళ్ళు, మన మాట వింటలేదు అని చెప్పేసి అన్నారు. అట్లా ఆగిపోయాం. ఆగిపోయి మళ్ళీ ఈ మధ్య మళ్ళీ మొన్న వెళ్ళాం. రామకృష్ణ గారి పొలం ఊపేసింది, అడ్డంగా రోడ్డు ఉందండి. ఆ రోడ్డుకు తోరలో ఇంత తోరేసారు. ఏమన్నా తోరైతే నీళ్ళు వెళ్ళిపోతాయి. ఎంత తోరేయడంలో వెనక పోడుదాన్ని ఆయన పొలం ముంపు అంటే మేము ఎవరి మాట వాళ్ళదే. ఆ కాలువ ఉంటే డైరెక్ట్గా వెళ్ళిపోతాయి కిందకి నీళ్ళు. ఆ కాలువ లేదు, ఇంత తోరేసారు ముంపు. మేమేం చేసాం?
ఇప్పుడు ఎంఆర్ఆఫీస్ కూడా చెప్పారే?
మనం చెప్పామండి, కాగితాలు ఇచ్చాం. ఎంఆర్ ఆఫీసులో మా ఫోటో, ముగ్గురు ఫోటో తీసుకున్నారు. సర్లే మేము మాట్లాడతాంలే, మన రామకృష్ణ మేము మాట్లాడతాంలే అని అన్నారు. ఇక మేము వచ్చేసాము.
మరి చెరువు సంబంధించిన ఇరిగేషన్ వాళ్ళు
మాట్లాడట్లా.
వాళ్ళు ఏమంటున్నారు?
వాళ్ళు ఏమన్నారు? వాళ్ళు ఏం మాట్లాడట్లా.
మ్యాప్లో మరి కాలువ లేదంటున్నారా?
లేదు, మ్యాప్లో కాలువ లేదండి. మరి లేదని మేము ఎక్కడ తేవాలి? మ్యాప్లో కాలువ లేకపోవటం ఏంటండి, ఎప్పుడు పూర్వం నుంచి ఎక్కడెక్కడ 100 సంవత్సరాలు బట్టి ఉన్న కాలువ అది. ఇవాళ ఒక్క రోజుది కాదు. వాళ్ళకు కూడా ప్రెసిడెంట్కి ఇప్పుడు ఇలేలమ్మ గారు మామగారు కూడా అదే పంట దాని మీద ఇప్పుడు కొబ్బరి తోట మొన్న మశానం వేశారు. అదే కాలం మీద వాళ్ళు పండించేవాళ్ళు, అదే కాలం మేము పండించేవాళ్ళం. పొగుల రాజారావు మీకు తెలుసు లేదు, చిన్న చిట్టు రాజారావు, ఆయన పొలం కూడా అదే. కిందకి ఎక్కడికి వెళ్ళేదండి, రోడ్డు పక్కన అదొంది చూసారా, నీలమ్మ గారు ప్లాట్ తీసేస్తున్నారు, అక్కడ నుంచి మేము పండించేవాళ్ళం. ఆ నీళ్ళు అవసరమైతే అతను కూడా పంపించేవాళ్ళం, బొడ్లు అక్షయ్ కూడా పంపించేవాళ్ళం, మూలకి కూడా పంపించేవాళ్ళం.
మూల మీదకి
అది అటువంటివన్నీ బంద్ అయిపోయినాయి. చివరికి వచ్చే మాది కూడా బంద్ అయిపోయింది. అయిపోయి ఏం చేయాలా, పొలం అమ్ముకోవాలా ఏంటి, పంట లేదు అని చెప్పేసి ఇక అట్లే ఇబ్బంది పడతాను. మీరు వచ్చి చూసినా అసలు ఏం పంటలు ఉండయో చూడండి. జాడు పోసుకున్నాం. మా వాళ్ళేమో ఇక వరి పొలం పండదని జాడు పోసుకున్నారు. నేనేమో చేపల వాళ్ళ నీళ్ళు అడిగి డబ్బులు ఇస్తారు బాబు, నాకు కాస్త నీళ్ళు ఉండే ఎకరమే నాకు ఉన్న చచ్చింది, ఆ ఎకరం పండించుకుంటే తినడానికన్నా ఉంటాయి అని చెప్పండి.
ఉమ్, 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 ఉమ్,
పాపం వర్షం ఉన్న నాళ్ళు ఉంటుంది, లేనప్పుడు వాళ్ళు ఇస్తున్నారండి దాని కింద వాళ్ళ కింద.
ఉమ్, ఉమ్,
అది జరిగింది.
ఉమ్,
ఇందులో రహస్యం ఏమీ లేదు. మీరు వచ్చి చూసినా మేము ఎటు నుంచి కాలం ఉంది, ఊడిపింది ఎటు అన్నీ మేము చూపెడతాం.
ఉమ్, ఉమ్. ఓకే. ఇప్పుడు మీకు దొంతికుంట చెరువులో కళింగ నుంచి నీళ్ళు వస్తాయా, లేకపోతే ఈ రెండు తూముల నుంచి వస్తాయా నీళ్ళు?
ఇటు దీనికి వస్తాయి, దానికి వస్తాయి.
ఈ తూములు వస్తాయండి, ఈ తూములే మాకు వచ్చాయి.
ఉమ్, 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 ఉమ్,
కళంగి నీళ్ళది ఏముందండి అవసరం, మేము అవి పెట్టుకునే వాళ్ళం కాదు. ఇప్పుడు ఈ తూము నీళ్ళే, మధ్య తూము నీళ్ళే మాకు వచ్చాయి, మేము తూము నీళ్ళే మాకు వచ్చేది.
ఉమ్, ఉమ్. మెయిన్ తూము దొంతికుంట చెరువు. ఉమ్,
అది ఆ మేము తూము వీళ్ళు ఆపేసేసారు, బూడ పోసేసారు, బూడ పోసేసారు.
ఆపేశారు, ప్లాట్లు చేస్తున్నారు.
ఏంటంటే మీరు ఎక్కడ చెప్పుకున్నారు చెప్పుకోండి.
ఉమ్,
ఇది ఈ నీలం గారు అబ్బాయి మాట, మీరు ఎక్కడ చెప్పుడు ఆఫీసర్లు కూడా వాళ్ళు వచ్చారన్నమాట.
ఉమ్, ఉమ్,
కానండి ఒక్క ఏమన్నారు, మ్యాప్ రామకృష్ణ సురేష్ మ్యాప్లో లేదు, అయ్యాల మా రైతులంతా వచ్చారు, మ్యాప్లో లేదు, లేదని మేం చేయాలా అని చెప్పేసి అన్నారు.
ఉమ్, ఉమ్,
సరే మ్యాప్లో లేదు వదిలేయండి, మ్యాప్లో ఉన్నదాన్ని తీసొప్ప చెప్పండి మాకని రామకృష్ణ అన్నాడు.
ఉమ్, ఉమ్,
మ్యాప్లో ఎక్కడండి ఇప్పుడు పొట్టి రామారావు జీడితో అది పామాయిల తోట చూసి అక్కడ నుంచి ఇవరికి ఇది ఉండేదట దారి, దారి కట్టకి కట్టకుండేదట.
ఉమ్, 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 ఉమ్. కాలువ, దారి దారి దారి. ఆహా, ఆ, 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 ఆ.
అది వాళ్ళు ఏమో వాళ్ళు కబ్జా చేసుకున్నారు, దాన్ని చేసుకొని అక్కడ దారి తీసిపాది.
ఉమ్, ఉమ్. తీసారు.
అది కూడా రామకృష్ణ ఏమంటే ఇది మ్యాప్లో లేదు సరే అనుకున్నారు, మరి మ్యాప్లో ఉన్నదాన్ని తీసి ఒప్ప చెప్పండి, మ్యాప్లో ఉన్నదాన్ని తీసి ఒప్ప చెప్పండి అని చెప్పి ఆయన అడిగిండు.
ఉమ్, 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 ఉమ్,
దానికి సమాధానం లేదు. ఈ చెరుకు రావడానికి దారి లేదు.
ఉమ్. ఇప్పుడు ఐబీ అధికారులు దారి లేదు అంటున్నారు మీతో, అంతేనా?
అది ఎవరికి లేదండి.
ఎవరు ఈ డి గారా ఏ గారు అన్నది?
అది మరి ఆఫీసర్
ఆ, ఆ, ఉమ్,
మాకేం తెలుసు?
మ్యాప్ లేదన్నమాట ఆఫీసర్లు అన్నారు. మీకు మళ్ళీ వచ్చి నుంచున్నారు అక్కడ కూడా, కాలం చూస్తానికి కూడా రాలే వాళ్ళు, అక్కడే నుంచున్నారు.
ఉమ్, ఉమ్,
ఈయన వచ్చిండండి లీలకుమార్ అబ్బాయి, చూపెట్టిండు.
ఉమ్,
రామకృష్ణ కూడా ఇది గట్టి ఉండేదండి కాలువ అని చూపెట్టిండు.
ఉమ్, ఉమ్,
అన్నీ బాగానే ఉన్నాయి.
ఉమ్,
సరే రా, ఇదంతా ఎందుకులే, ఆ కాలువ ఎందుకులే, మీరు ఇట్లా పెట్టి తిప్పి మీ కాలువ అప్పు చెప్తాం అని చెప్పంటే మేము ఓకే అన్నాం.
ఉమ్.
చివరికి వచ్చేపాటికి అన్నీ అయిపోయిన తర్వాత లేదు మీరు ఎక్కడ చెప్పుకుని చెప్పు.
అది లేదు, ఇది లేదు. ఉమ్, చూద్దాం.
ఇది
లేకపోతే లేదు. కూలికెళ్ళేవాళ్ళం కాదు, చేసేవాళ్ళం కాదు. ఒక పనికి
గేదెలే మాలుకుండా పాలు అమ్ముకోవడం బతకు.
ఇక అంతే. అది ఏమైనా గింజలు పడితే అవి ఆడించుకోవటం అని పాలు అమ్ముకొని అట్టం కథ గడుపుకోవటం.
ఎంత ఉందమ్మా అక్కడ పొలం?
ఎకరమేనయ్యా.
ఎకరానికి నీళ్ళు రావట్లా.